నిరంజన్ రెడ్డి తెలంగాణ తెలుగు భాష అసలు తెలుగు భాషే కాదని, ఆంధ్ర వాళ్ళ కృష్ణా గుంటూరు భాషని ప్రామాణికమైన భాషని, తెలంగాణ అస్తిత్వాన్ని ప్రశ్నించే విధంగా వాళ్ళ లాయర్ నిరంజన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అలాంటి లాయర్ నిరంజన్ రెడ్డి ఒక దేశద్రోహి. ఎందుకంటే తెలంగాణ తెలుగు భాషను అవమానించిండు. ఆయనకు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ వాదించే హక్కు లేదు. ఎమ్మటే ఆయనని బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఒక అస్తిత్వ మూలాలకెళ్ళి వచ్చింది. ఒకరోజు ఒక ఆంధ్ర పండితుడు తెలంగాణ తెలుగును తుర్కాంధ్ర అంటే జయశంకర్ సార్ లాంటి వాళ్ళు విజయవాడ పోయి ఆ ఆంధ్ర పండితుని మందలించి వచ్చారు. ఎప్పుడు? 1952-53లో. ఆ తెలంగాణ అస్తిత్వం కోసం 60 ఏళ్ళు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక తెలంగాణ వ్యక్తి అయి ఉండి, ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయి ఉండి, భారత రాజ్యాంగాన్ని చదివిన వ్యక్తి అయి ఉండి, ప్రాంతీయ భాషలను కాపాడుకోవాల్సిన ఒక వ్యక్తి తెలంగాణ తెలుగుని అసలు తెలుగే కాదని. ఎందుకంటే ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే, గ్రూప్ 1లో 563 ఉద్యోగాలు ఉంటే దాంట్లో తెలుగు మీడియం వాళ్ళు సెలెక్ట్ అయింది కేవలం 9.95% మాత్రం సెలెక్ట్, అంటే 10% లోపే సెలెక్ట్ అయ్యారు. మరి గత 20-30 సంవత్సరాలుగా తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్స్ మొత్తం కూడా తెలుగు మీడియంలోనే. 13 సంవత్సరాలుగా రాక రాక గ్రూప్ 1 నోటిఫికేషన్ వస్తే దానికోసం కండ్లు కాయలుగా ఎదురు చూసి, 13 ఏళ్ళుగా ఎదురు చూసి కష్టపడి పుస్తకాలన్నీ సేకరించుకొని గ్రంథాల రూపంలో మార్చుకొని రైటింగ్ ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్ రాస్తే ఇవాళ తెలుగు మీడియం వాళ్ళ సెలక్షన్ ఎంత అంటే కేవలం 10% లోపే ఉంది. నిన్న మొన్న పాస్ అయిన వాళ్ళు, తెలంగాణ అస్తిత్వం తెలియని వాళ్ళు, తెలుగు అసలు ఈ తెలంగాణ ఉద్యమ చరిత్ర సంబంధించి అసలు ఇంగ్లీష్ మీడియంలో పుస్తకాలు కూడా ఎక్కడ లేవు. మరి పుస్తకాలే లేనప్పుడు ఈ తెలంగాణ అస్తిత్వం గురించి, తెలంగాణ హిస్టరీ గురించి, తెలంగాణ మూమెంట్ గురించి తెలుగు మీడియం విద్యార్థులు ఏ విధంగా చదివారు, ఏ విధంగా మార్కులు వచ్చినాయి అంటే ఈ గ్రూప్ 1లో గూడు పుటాన్ జరిగింది. ఆ గూడు పుటాన్లో భాగంగా ఇవాళ నిరంజన్ రెడ్డి కూడా అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయనకు న్యాయవాదిగా ఉండే అర్హత లేదు. అందుకే మేము తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రశ్నిస్తున్నాం. గతంలో గ్రూప్ 1 ఫిలిం విషయంలో తెలుగు అకాడమీ అసలు అకాడమీ కాదు, తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికం కాదు అని చెప్పేసి ఏదో ఇంగ్లీష్లో ఉన్నటువంటి కొన్ని గూగుల్లో ఉన్నటువంటి వాటి ఆ వెబ్సైట్లు చెప్పి ఇది ప్రామాణికం అని చెప్పి ఒక ప్రయత్నం జరిగింది. అలాంటప్పుడు మరి తెలంగాణలో తెలుగు అకాడమీతో పనేంటి? తెలుగు అకాడమీ పుస్తకాలు పనికిరానప్పుడు తెలుగు అకాడమీ రద్దు చేయండి. తెలంగాణలో తెలుగు ప్రామాణికమైన భాష కానప్పుడు తెలుగు భాషను అధికార భాషకెళ్ళి తొలగించండి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ భాషలో తెలుగు అధికార భాష సంఘం ఉంది, దాన్ని కూడా రద్దు చేయమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మీకు ప్లకార్డు కనుక చూసే ప్రయత్నం చేస్తే తెలుగు అధికార భాష సంఘాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు పట్టించుకోవడం లేదు, మాట్లాడడం లేదు. ఒక హైకోర్టు సాక్షిగా హైకోర్టు నిండు సభలో ఒక తెలుగు భాషను అవమానించడం అంటే ఆయన రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమే. కాబట్టి ఆయన భారతదేశ పౌరసత్వాన్ని రద్దు చేయాలని, ఆయన ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ప్రామాణికమైనప్పుడు ఆయన లండన్కి వెళ్ళిపోవాలని, ఇండియాలో ఉండే అర్హత కూడా ఆయనకు లేదని, ఈ విధంగా తెలంగాణ అస్తిత్వాన్ని వీళ్ళు ప్రశ్నించడం అనేది తెలంగాణ వాదులందరూ కూడా బాధ కలిగిస్తుంది. ఒక తెలంగాణ ఉద్యమ చరిత్రని బోధించి ఒక ఫ్యాకల్టీగా, తెలంగాణ అస్తిత్వం ఒక తెలిసిన వ్యక్తిగా నాకు బాధ అనిపించింది. కాబట్టి ఇలా నిరసన వ్యక్తం చేయాలని ఆర్ట్స్ కాలేజ్ దగ్గర గుమ్మం దగ్గర రావడం జరిగింది. వాళ్ళ గ్రూప్ 1లో మొత్తం అక్రమాలే జరిగినాయి. ఒకవైపు పేపర్ వాల్యుయేషన్, మరి తెలుగు ఎంతమంది 563 ఉద్యోగాలు ఉంటే 20,000 పేపర్లు ఉంటే ఎంతమంది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు పేపర్ కరెక్షన్ చేశారు, ఎంతమంది తెలుగు మీడియం వాళ్ళు పేపర్ కరెక్షన్ చేశారు? ఉద్యోగాలను బ్యాక్ డోర్కి వెళ్ళి 200 ఉద్యోగాలు అమ్మారు. పేపర్ వాల్యుయేషన్లో గందరగోళాల కారణంగా వాళ్ళ తెలుగు మీడియం అభ్యర్థి ఒక్కలంటే ఒకళ్ళు సెలెక్ట్ కాని ఒక పరిస్థితి, కేవలం 10% మాత్రమే సెలెక్ట్ అయ్యారు. అదే గ్రూప్ 1 ఫిలిమ్స్లో 40% ఉన్నప్పుడు, ఫిలిమ్స్లో 40% ఉన్నప్పుడు మెయిన్స్లో 20% సెలెక్ట్ కావాలి కదా. అంటే పేపర్ వాల్యుయేషన్ గందరగోళంగా జరిగింది. అందుకే గ్రూప్ 1 మీదని మొదటి నుంచి ప్రశ్నించినందుకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ నా పైన కోటి రూపాయల నష్టపరిహారం కేసు వేసిన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతున్నటువంటి నిరంజన్ రెడ్డి క్షమాపణ చెప్పాలా? దీనికి బాధ్యత వహిస్తున్నటువంటి Telangana public service commission chairman Burra Venkatesham కూడా దీనికి ఆయన రాజీనామా చేయాలి. ఆయనకు సీట్లో ఉండే అర్హత లేదు. తెలుగు అకాడమీ పనికిరానప్పుడు, తెలుగు భాష పనికిరానప్పుడు మీరు గ్రూప్ 1లో నోటిఫికేషన్లు పెట్టాల్సి ఉంటుంది. తెలుగు మీడియం వాళ్ళకి అర్హత లేదు, తెలుగు మీడియం వాళ్ళు గ్రూప్ 1కు అప్లై చేసుకోవడానికి వీల్లేదని వాళ్ళు నోటిఫికేషన్లు బరాబరి చెప్తే తెలుగు మీడియం అప్లై చేసుకోరు కదా. రెండు సార్లు నేను ప్రిలిమ్స్ రద్దు అవుతుంది, మూడోసారి మెయిన్స్ పెడతారు, జియో నెంబర్ 29 నివాస జియో తీసుకొస్తారు, ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం చేస్తారు, టాప్ 100లో 44 మంది ఓసీలకు ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేస్తారు, రైటింగ్ చూసి మార్కులు వేస్తారు, కాన్సెప్ట్ పట్టించుకోరు. అంటే ఒక గూడు పుటాని, గ్రూప్ 1లో గూడు పుటాని జరిగి ఉద్యోగాల బజార్ల అమ్మకాన్ని పెట్టే సందర్భం ఇక్కడ కనబడుతుంది. వాళ్ళని అంటే వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం కోసము, అంటే తెలుగు భాష తెలుగు మీడియంలో సెలెక్ట్ చేయలేని దుర్మార్గులు, పేపర్లు దిద్దరాని వీళ్ళు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసము ఇవాళ తెలుగుని తెలుగే కాదంటున్నారు. మరి భాషా పండితులు ఏడదచ్చిరు? ఇలా రోడ్డెక్కి తెలుగు భాషను కాపాడుకోవాలా, తెలుగు మీడియాన్ని కాపాడుకోవాలని మాట్లాడే భాషా పండితులు ఎక్కడ పోయారు? మరి తెలుగుకి ఇంత అన్యాయం జరుగుతుంటే, నా తెలంగాణ తెలుగుకి ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు మాట్లాడడం లేదు? అందుకే అధికార భాష సంఘాన్ని రద్దు చేయండి, తెలుగు అకాడమీని రద్దు చేయండి, తెలంగాణలో తెలుగు భాష రద్దు చేసి ఇంగ్లీష్ మీడియం అధికార భాష పెట్టండి. ఎందుకు ఉండాలా? ఉర్దూ ఎందుకు ఉండాలా? తెలుగు ఎందుకు ఉండాలి? తెలుగులో ఉర్దూలో మీకు ప్రియారిటీ అయినప్పుడు, అది అసలు మీరు ఇవ్వాల్సిన పిఆర్టీ కాకుండా మొత్తం ఉన్న కాడికే ముండమోపే ప్రయత్నం చేసినప్పుడు ఎందుకు అధికార భాషగా ఉండాలా? కాబట్టి తెలంగాణలో అధికార భాష ఇంగ్లీష్ మీడియం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. లేదంటే నిరంజన్ రెడ్డి పైన కేసు పెట్టండి, ఆయన పౌరసత్వాన్ని రద్దు చేయండి, ఆయనకు మాట్లాడే హక్కు లేదు. ఈ సందర్భంగా మేము పోలీస్ స్టేషన్లో కూడా నిరంజన్ రెడ్డి పైన, భారత రాజ్యాంగాన్ని అవమానించినటువంటి, ప్రాంతీయ భాషలు అవమానించినటువంటి నిరంజన్ రెడ్డి పైన కూడా మేము రేపు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టబోతున్నాం. ఇలాంటి దుర్మార్గులకి తెలంగాణ రాష్ట్రంలో స్థానం లేదు. ఆయన ఆదిలాబాద్ జిల్లా వాడు కావడం, తెలంగాణ వాడు కావడం సిగ్గుచేటని అంశం. పైగా ఆయన భారత రాజ్యాంగాన్ని చదువుకొని సుప్రీంకోర్టులో కోట్ల రూపాయలు తీసుకొని వాదించే వ్యక్తికి తెలంగాణ అస్తిత్వ మూలాలు తెలవడం లేదు. ఆయన జగన్ రెడ్డి కాడ పడుకొని, జగన్ రెడ్డి కాడ ఆయన కేసులన్నీ వాదించాక రాజ్యసభ సభ్యుడైతే కావచ్చు. అంటే భారత రాజ్యాంగం ప్రకారం ప్రమాణం చేసిన నువ్వు, ఒక ఎంపీగా ప్రమాణం చేసిన నువ్వు ఈ విధంగా తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ భాషను ఈ విధంగా అవమానించడం సరైన చర్య కాదు.
ఎందుకని ఒక పక్కన ఇంత జరుగుతున్నప్పుడు కూడా భాషా పండితులు స్పందించట్లేదు? గ్రూప్ 1 సంబంధించినటువంటి గ్రూప్ ఎగ్జామ్స్లో కూడా సైతం కూడా తెలుగు అభ్యర్థులకి ప్రయారిటీ ఇవ్వట్లేదు. ఏం జరుగుతూ ఉంది? ఒక పక్కన రాష్ట్ర సర్కార్ కూడా దీనిపైన ఎక్కడ కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. అడుగుతున్నటువంటి ఎందుకు క్వాలిఫై కాలేకపోతాను, ఎంతమంది విద్యార్థులు గ్రూప్లో తెలుగు విద్యార్థులు సంబంధించినటువంటి సంఖ్య కూడా చెప్పలేకపోతాము. ఏంది దీని వెనకాల ఉన్నటువంటి వ్యవహారం ఇంకేమైనా ఉందని చెప్పేసి అనుకుంటా ఉన్నారు?
పెద్దలే గద్దలైనప్పుడు ఆ గద్దలు అమాతం ఎత్తుకుని పోతున్నాయి ఉద్యోగాలను. తమ అనుమానులకు 200 మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఉద్యోగాలు అక్రమంగా దొంగచాటుగా 200 ఉద్యోగాలు అమ్ముకున్నారు. ఆ పేపర్ వాల్యుయేషన్ కూడా గందరగోళం చేశారు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళ పేపర్లు తెలుగు మీడియం వాళ్ళు దిద్దారు. ఆ తెలుగు మీడియం వాళ్ళు ఇంగ్లీష్ని అర్థం చేసుకోలేని సందర్భంలో జరిగిన పొరపాటు కారణంగా నిజమైన కష్టపడి గ్రూప్ 1 ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఇవాళ ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. మన నెక్స్ట్ గ్రూప్ 1 కూడా ఇదే విధంగా ఉంటుంది. కాబట్టి ఇవాళ గ్రూప్ 1లో ఎంతో కష్టపడి రాసిన వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వాళ్ళు కనబడతలేదు. ఎందుకంటే బయటికి వెళ్తే కేసులు పెడతామని బెదిరించిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ నేను మాట్లాడినందుకు, అంటే నా ప్రజాస్వామ్యంలో నేను మాట్లాడే హక్కు నాకు లేదా? మాట్లాడే హక్కు ఉంటే నా పైన కోటి రూపాయల పరువు నష్టం దావా కేసు వేశారు. బేగం బజార్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. అలాగే మరో కేసు సిటీ సివిల్ కోర్టులో మరొక కేసు పెట్టి నాకు ఇంత కట్ట పంపించారు. ఈ విధంగా నిర్బంధకాండ కొనసాగుతూ ఉంది. కాంగ్రెస్ అనే ప్రభుత్వంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇవాళ 5,000 ఉద్యోగాలు ఇచ్చారు. గ్రూప్ 1 అమ్మకాన్ని పెట్టారు. గ్రూప్ 2 ఇంకా ఆడనే నిక్కి నిగులుతా ఉంది. ఇంకా గ్రూప్ 3 ఇంకా పిలవలేదు. అంటే ఎగ్జామ్ పెట్టినటువంటి 6 నెలలు అవుతుంది. మేము సంవత్సరంలోగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన వీళ్ళు ఇప్పటి వరకు గ్రూప్ 2 పైన, గ్రూప్ 3 పైన ఇంతవరకు వాళ్ళకి ఇంకా అధికారిక పత్రాలు ఇచ్చారంటే పత్రాలు ఇవ్వలేని ఒక పరిస్థితి. అంటే గందరగోళమైన వ్యవస్థ కొనసాగుతుంది. కాబట్టి తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా ఇవాళ ఇక్కడికి వచ్చి మేము నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు గ్రూప్ సంబంధించిన.